కథ కాదేది కళకు అనర్హం. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కావ్య, శ్రావ్య అక్క చెల్లెళ్ళు. కావ్య చాలా అందంగా ఉంటుంది. శ్రావ్య అంత అందంగా ఉండకపోయినా మొహం మాత్రం కలగా ఉంటుంది. దానితో చెల్లెలు అంటే అక్కకు లోకువ. కావ్య ఎప్పుడూ తన అందానికి మెరుగులు దిద్దుకుంటూ ఉంటే చిన్నది వాళ్ళ అమ్మకి ఇంటి పనుల్లో సహాయం చేస్తూ ఉంటుంది. ఏ విషయంలోనూ ఒక పట్టాన సంతృప్తి చెందే మనస్తత్వం కాదు కావ్యది. కానీ శ్రావ్య తనకు దొరికిన దాంట్లో సంతృప్తిగా ఉంటుంది. ఒకసారి కావ్యకు సినిమా ఛాన్స్ వచ్చింది. అందులో ఆమెది అమ్మవారి మెయిన్ క్యారెక్టర్. ఇంకా కావ్యతో పాటు షూటింగ్కి వెళ్ళి వచ్చిన శ్రావ్యకు కూడా ఒక చిన్న క్యారెక్టర్ వచ్చింది. దాంతో శ్రావ్య చాలా ఆనందపడుతూ ఆ సినిమాలో నాదే మెయిన్ క్యారెక్టర్ అని చెబుతూ ఉంటే అందరూ నవ్వుకున్నారు. కావ్య జీవితం దశ తిరిగింది. ఆ అమ్మవారి పుణ్యమా అంటూ హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. 1-2 సినిమాలు హీరోయిన్గా కూడా చేసింది. ఆ తర్వాత తర్వాత ఆమెకి హీరోయిన్ వేషాలు తగ్గడం మొదలుపెట్టాయి. కానీ శ్రావ్యకి అలా కాదు. హీరోయిన్కి చెల్లెలిగాను లేదా స్నేహితురాలలో ఒకరిగాను, డ్యాన్స్ గ్రూప్లో వెనకున్న డాన్సర్గాను అవకాశాలు వచ్చాయి. అన్నిటినీ సద్వినియోగం చేసుకుంటూ ప్రతి పాత్రలోనూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటూ వచ్చింది. హీరోయిన్ పాత్రలైతే లిమిటెడ్గా ఉంటాయి. అందువల్ల కావ్య సంపాదనలో వెనకబడింది. శ్రావ్య తన నటనతో 4 డబ్బులు వెనకేసుకుంది. ఇంతకీ అమ్మవారి సినిమాలో శ్రావ్య క్యారెక్టర్ ఏంటంటే అమ్మవారి 8 చేతుల్లో 2 చేతులు శ్రావ్యవే. అందం గురించి పక్కన పెడితే ఎవరి అదృష్టం ఎలా ఉందో ఎవరు మాత్రం చెప్పగలరు? అది కావ్య శ్రావ్య విషయాల్లో వెల్లడైంది.